ఏఐటీయూసీ అనుబంధ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా ఇల్లందు జీఎం కార్యాలయం ముందు చేపట్టిన రిలే నిరసన దీక్షలు సోమవారంతో మూడో రోజుకు చేరుకున్నాయి. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దేవరకొండ శంకర్, ఏరియా బ్రాంచ్ కార్యదర్శి నజీర్ అహ్మద్, బ్రాంచ్ ఆర్గనైజింగ్ కార్యదర్శి సుందర్ లచ్చిరాం, బీట్ సహాయ కార్యదర్శులు భూషణం శ్రీనివాస్, యాకూబ్ బాషా, షబ్బీర్, రవి, కమరయ్య, కౌన్సిలర్ కుమ్మరి రవీందర్, సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూనియన్ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి మిర్యాల రంగయ్య, బ్రాంచ్ ఏరియా ఉపాధ్యక్షులు దాసరి రాజారాం మాట్లాడుతూ దేశంలోని సహజ వనరులను కార్పొరేటీకరణ చేయడంలో కేంద్ర ప్రభుత్వం శ్రామిక వర్గ వ్యతిరేక స్వభావాన్ని ప్రదర్శిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కేంద్ర ప్రభుత్వ కార్పొరేటీకరణ విధానాలను అడ్డుకట్ట వేయడానికి దేశంలోని కోట్లాది శ్రామిక వర్గాల న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఈ దేశ సహజ వనరులు ప్రైవేటు కంపెనీల పరం కాకుండా కాపాడుకోవడానికి ప్రజాస్వామిక రాజకీయ ఉద్యమ పార్టీలన్నీ ఐక్యవేదికను ఏర్పాటు చేసి పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రైవేటీకరణని, ప్రైవేటీకరణని, ప్రైవేటీకరణని. మా బొగ్గు బావులు మాకే, మా బొగ్గు బావులు మాకే, మా బొగ్గు బావులు మాకే. ప్రైవేటీకరణని, ప్రైవేటీకరణని. కేంద్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరికి, కేంద్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి, కేంద్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి. మా బొగ్గు బావులు మాకే, మా బొగ్గు బావులు మాకే. కేఓసి మాకే, కేఓసి సింగరేణికే ఇవ్వాలి. KOC, KOC, KOC. ఈరోజు మన జిఎం కార్యాలయం ముందు మూడో రోజు నిరాహార దీక్షని దిగ్విజయంగా చేసినందుకు మన కూర్చున్న ఈరోజు ఉద్యోగస్తులందరికీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనిట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రైవేటీకి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వము తీసుకున్న నిరంకుశ వైఖరికి నిరసనగా మొత్తం సింగరేణి వ్యాప్తంగా ఉన్న జిఎం ఆఫీసు ముందు ఈ ధర్నా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. మనకు రావాల్సిన బొగ్గు బావులు మనకే సింగరేణికే కేటాయించాలని, ఈ సింగరేణి ఈ సర్వే చేయటానికి సుమారు 200 కోట్ల రూపాయలు కేటాయించింది. ఆ 200 కోట్లు కేటాయించడం వల్ల అది మనకు నష్టం జరిగింది. ఆ రోజున్న ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము ఆ రోజు అనుమతులు ఇవ్వకుండా కాలయాపన చేసి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులకి మన సత్తుపల్లి అవంతికకి, తర్వాత మన కేఓసి పిట్ 3ని కూడా మన అరవిందో కంపెనీకి ఇవ్వడం జరిగింది. ఈ అరవిందో కంపెనీకి ఇవ్వటానికి కూడా అక్కడ 170 యాక్ట్ ఉంది కాబట్టి అరవిందో కంపెనీ మన సింగర్ అక్కడ ఇస్తే గిరిజన వాళ్ళకి ఇవ్వాలి, లేదా సింగరేణి చేయాలి అనే ఉద్దేశంగా అది మన కోర్టులో ఉన్నది. మన దీనికి మన గౌరవ అధ్యక్షులు కూనంనేని సాంబశివరావు గారు కూడా దాన్ని అసెంబ్లీలో ప్రస్తావన తీసుకొచ్చారు. కోర్టులో కూడా కేసు వేయటం కూడా జరిగింది. మనకు ఇవ్వాలి, సింగరేణికి ఇవ్వాలని, బొగ్గు బావులు మనకే ఇవ్వాలని, సింగరేణి మనుగడ ప్రశాంతంగా మారుతుంది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఈ ఉన్న సింగరేణి ఇంకా మైన్ పవర్ కుదించడం జరుగుతుంది కాబట్టి మన ఇళ్ళను డెవలప్ చేయాలి, సింగరేణి డెవలప్ చేయాలి. అట్లాగే రేపు 11వ తారీఖున అఖిలపక్షంగా మనం కూర్చొని జేఎం కార్యాలయం ముందు కూడా ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. 10వ తారీఖు ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. తర్వాత మన ఇల్లందు శాసనసభ్యులు గారిని కూడా, మన కోరం కనకం గారిని కూడా కలవాలి. మన ఇల్లందు ప్రశాంతంగా కాకుండా ఇల్లందు మనుగడని మనము కాపాడుకోవటానికి మనకు కావాలని కోరుతున్నాము. ఈ యొక్క ధర్నా కార్యక్రమం దిగ్విజయం చేసిన అందరికీ మన ఏటీసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.